గుంటూరు జిల్లాలో మీకు తెలిసిందే, Prem కుమార్ అనే ఒక వ్యక్తి వైస్సార్సీపీ తరపున సోషల్ మీడియాలో వీడియో చేస్తుంటాడు. అతను నాకు తెలిసిన నైట్ ఇంటికాడ పడుకుంటాడో తెలియదు కానీ ప్రొద్దున లెగితే సాయంత్రం వరకు అమరావతి మునిగిపోయింది, అమరావతి నీళ్ళు వచ్చేసింది, అమరావతిలో గుంటలాడిపోయి, అమరావతి కొట్టుకుపోతుంది, అమరావతి సునామీ వచ్చింది, అమరావతిలో వరద వచ్చినాయి, అమరావతిలో భూకంపం, అమరావతిలో భూకంపం విపరీతంగా ఉన్నది. ఇయే మాటలు తప్పించి ఇంకా అసలు ఇంటికాడ పడుకుంటాడో లేదో తెలియదు నాకు ఆయన. నాకు తెలిసి సాయంత్రం వెళ్తాడో లేకపోతే ఇక్కడే అది అమరావతిలో పడుకుంటాడో నాకు తెలియదు. కానీ పొద్దున్న లెగితే సందల వరకు ఇదే మాట, ఇదే మాట, ఇంకో మాట ఉండదు ఒకటంటానే. అమరావతి మునిగిపోతుందని కాసేపు అంటాడు, అమరావతి గుంటలాడిపోతుంది కాసేపు అంటాడు, అమరావతిలో భూకంపం వచ్చింది కాసేపు అంటాడు, అమరావతిలో వరద వచ్చింది కాసేపు అంటాడు. అన్న బ్రదర్, మీరు ఇంటికాడ పడుకుంటారా లేకపోతే అమరావతిలో పడుకుంటారా నాకు అర్థం కావట్లేదు. కానీ కళ్ళు తెరిచి చూడు, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా జనం నమ్మే రోజులు పోయి జనం నమ్మట్లేదు. మరి ఇంటికాడ పడుకుంటున్నావా లేదా నువ్వు అమరావతిలో పడుకున్నా అర్థం కావట్లేదు. వచ్చేది శీతాకాలం, ఈ మాట ఇంకో నెల రెండు నెలలు పోతే శీతాకాలం మంచు కురుస్తుంది. ఇప్పుడు అమరావతి మంచుతో కప్పబడింది అంటావా లేకపోతే అమరావతి మంచుతో మంచు మొత్తం ఇండియాలో ఉన్న మంచు అంతా అమరావతిలో కురుతుంది అంటావా నాకు అర్థం కావట్లేదు. ఇంకా మాట ఒక నెల రెండు నెలల్లో మళ్ళీ మంచు స్టార్ట్ అవుతుంది మనకి. ఇప్పుడు మళ్ళీ నీ వీడియోస్ ఎలా ఉంటే నాకు అర్థం కావట్లేదు. మొత్తం ఇండియాలో కురవాల్సిన మంచు అంతా అమరావతిలో కురుతుంది. అమరావతిలో అమరావతి పెట్టకూడదు, రాజధాని ఉండకూడదు, అమరావతిలో రాజధాని ఉండకూడదు. రాజధాని ఉంటే మంచుతోటి మళ్ళీ నిండిపోతుంది. రేపొద్దున అమరావతి పూర్తయిన తర్వాత రాజధాని పూర్తయినా కానీ నడవడానికి ఉండదు. సరే, మంచు అంతా ఇండియాలో కురవాల్సిన మంచు అంతా అమరావతిలో కురుస్తుందని చెప్పి అంటావా? అర్థం కావట్లేదు. లేదంటే ఎక్కడెక్కడ భూకంపం వస్తుంది, అది తీసుకొచ్చేది అమరావతిలో భూకంపం వచ్చిందని చెప్తావా? పొద్దున్న సందల వరకు ఇంకా అమరావతిలో ఉంటావేంటన్నా నాకు అర్థం కావట్లేదు. ఇంక ఇంటికి వెళ్ళవా లేకపోతే ఇంటికాడ పడుకోవా లేకపోతే అమరావతిలో పడుకుంటున్నావా లేకపోతే అక్కడైనా రెంట్కి అద్దె తీసుకున్నావా రూమ్ అర్థం కావట్లేదు నాకు. ఇంకెప్పుడు చూడు ఇంక అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది. వరసలు వచ్చినప్పుడు ఏ ఊర్లో అయినా సరే ఇల్లు కట్టే ముందు మనం గొయ్యి తవ్వుతాం కదా, గోతులో కట్టుబడి నీళ్ళు వస్తాయి. అలాంటిది అమరావతి అనేది పెద్ద పెద్ద గుంతలు తవ్వుతారు నాకు తెలిసి. అలాంటి గుంతల్లోకి నీళ్ళు రావడానికి మంచిదే కదా, చుట్టుపక్కల ఉన్న కొంచెం ఇబ్బంది ఉండదు. ఇప్పుడు గుంటలో నీళ్ళు తెమిపోద్ది, మళ్ళీ ఎండకాతే నీరు ఆరిపోతే అమరావతి పనులు పూర్తి అవుతాయి. ఇండియాలో వర్షం వచ్చినా ములగని ప్లేస్ ఏదైనా ఉంటే చెప్పు, అక్కడ కడతారు అమరావతి, అక్కడ కడతారు రాజధాని. మన ఇండియాలో మన ఆంధ్రాలో వర్షం వచ్చినా ములగని ప్లేస్ ఏదైనా చూపిస్తే అక్కడ కడతారు రాజధాని చెప్పి అక్కడ ప్లేస్ చూపించండి మీరు. ప్లేస్ చూపిస్తే అక్కడ మారుతారు రాజధాని అమరావతిలో కట్టకుండానే. పొద్దున్నే సందల దాకా అదేంటన్నా వర్షం వచ్చేస్తుంది, లేకపోతే వరద వచ్చేస్తుంది, లేకపోతే భూకంపం వచ్చేస్తుంది, లేదా సునామీ వచ్చేసింది, లేకపోతే అమరావతిలో రోడ్లు తిరగబడిపోని, లేకపోతే అమరావతిలో రోడ్లు ఇరిగిపోని, ఇదిగో ముక్కు ఇదిగో తొక్క ఇదిగో బొచ్చు ఇదిగో, ఇదే మాటల. అలా మనస్సాక్షి అనేది లేదన్నా నీకు అసలు నిజం చెప్తున్నా. పోనీ నువ్వు అన్నట్టుగానే సరేనా, నువ్వు అన్నట్టుగానే మన ఆంధ్రప్రదేశ్లో వర్షం రాకుండా ఉన్న ప్లేస్ చూపించు, లేదంటే వర్షం వస్తే ములగని ప్లేస్ చూపించు. చెప్పు, ఎక్కడ కొండల మీద కడతారండి రాజధాని? ఇది కొండల మీద కడతారా నీళ్ళు నిలబడుకుంటానికి? బుద్ధి ఉండాలండి, నిజంగా చెప్తాను, బుద్ధి ఉండాలి. పొద్దున్నే సందగా అమరావతిలో పడుకుంటున్నాను, అమరావతిలో పడుకుని అమరావతిలో ఉంటున్నావా? ఇంక ఇంటికి కూడా వెళ్తలేదు, నాకు అర్థం కావట్లేదు. ఇదే వాగుడు, ఇదే వాగుడు, ఇదే వాగుడు, ఇంక పని.